నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సుజన.
గురుగారు, 2024 సంవత్సరం మరి కుంభరాశి వారికి జనవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఈ కుంభరాశి వారికి మొట్టమొదటిగా ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని యొక్క తీవ్రతను కనుక మనం అంచనా వేసుకుంటే మకర రాశి వాళ్ళకి అత్యధికంగా ఉంటుంది. తర్వాత సెకండ్ రౌండ్లోకి ఈ కుంభరాశి వారికి జనవరి నెలను మాత్రమే. మళ్ళీ తర్వాత నెక్స్ట్ మంత్లో మకర రాశి వాళ్ళకి ఇంటెన్సిటీ తగ్గొచ్చు, ఇంటెన్సిటీ పెరగొచ్చు, కుంభరాశి వారికి తగ్గొచ్చు. వీళ్ళందరూ ఏమనుకుంటారంటే మకర ఏలినాటి శని అనగానే అందరూ భయపడడం, దీనికి కుంభరాశికి అధికంగా ఉందేమో అని అనుకోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా టెక్నికల్ పార్ట్స్ కాబట్టి అవి మనం అబ్జర్వ్ చేసి అనేకమైనటువంటి పారామీటర్స్ చూసి మనం చెప్పాల్సినటువంటి అంశాలు అవన్నీ కూడా. అయితే ఈ యొక్క జన్మ శని ఉండడం వల్ల కొంచెం ఆరోగ్య భంగాలు కలగడానికి కుంభరాశి వారికి అవకాశాలు జనవరి నెలలో ఉన్నాయి. అండ్ రవి ఆత్మకారకుడైనటువంటి రవి కూడా వ్యయస్థితిగతుడై మకర రాశిలో ఉండడం వల్ల మరి ఆత్మ ఉత్సాహంగా ఉండదన్నమాట. ఏదో జలుబులు, రొంపలు ఇలాంటివి, మరి కార్తీక మాసం వెళ్ళిపోతుంది కదా, అందువలన వీళ్ళు కొంచెం మందు అలవాటు ఉన్నటువంటి వాళ్ళు మందులు తాగుతారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు కొంచెం ఈ నెలలో కొంచెం వాళ్ళకి ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే శుభ్రంగా భోజన ప్రియులు ఎక్కువ తినడం వల్ల ఓబిసిటీ ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పరిమితమైనటువంటి ఆహారాన్ని తీసుకొని మంచి నియమాల్ని, మంచి పద్ధతుల్ని పెట్టుకుంటే ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
విద్యార్థులకు కావచ్చు, ఇటు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి కావచ్చు, ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు? అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్న విద్యార్థులకు కూడా ఎలా ఉండబోతుంది అంటారు?
స్టూడెంట్స్ చాలా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది వీళ్ళు. ఎందుకనంటే ఇప్పుడు మనకి ఈ గురుడు ఎక్కడ ఉంటాడంటే మూడో ఇంట్లో ఉన్నాడు. మూడో ఇంట్లో ఉన్నటువంటి గురుడు శుభ ఫలితాలను ఇవ్వడు. రాహు బ్రహ్మాండంగా విద్యాభ్యాసం బాగున్నప్పటికీ కూడా వీళ్ళకి అగ్రెసివ్ నేచర్ అనేటటువంటిది ఉంటుంది విద్యార్థులకి. టీచర్స్తో వాగ్వివాదాలకు దిగడము ఇలాంటివి చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కఠినంగా మాట్లాడతారు అందరితో కూడా. స్టూడెంట్స్ అనే కదా అందరు కూడా. ఈ కుంభరాశి వాళ్ళు కొంచెం ఇదొకటి కరెక్ట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు ఇది మంచి సమయం కాదు, అష్టమ కేతువు సమయం కాబట్టి వద్దు. విదేశాలకు వెళ్తే కొంచెం అక్కడ పార్ట్ టైం జాబులు రాకపోవడము, విశ్వవిద్యాలయాల్లో సీట్లు ఇవన్నీ కూడా కొంచెం తగ్గడం, ఇలాంటివి అనేకమైనటువంటి ఇబ్బందులు వీళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ నెలలో విదేశాలకు ప్రయత్నాలు మానేసుకోవాలా. అదేవిధంగా ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు కూడా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు, వీళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు ఈ ప్రోగ్రామ్ను పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిదమ్మా.
అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు కావచ్చు, ఇటు వివాహం కోసం మరియు సంతానం కోసం ప్రయత్నించే వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
కోర్టు సమస్యల్లో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి పెండింగ్లో ఉంటాయి. ఎవరైతే విట్నెస్లు, ఎవిడెన్స్లు, ఈ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ అయిపోయి మరి ఫైనల్ స్టేజ్కి వచ్చిన ట్రయల్స్కి వచ్చినటువంటి కేసులు ఏమైనా జడ్జిమెంట్స్ ఉంటే అవన్నీ కూడా రిజర్వ్ చేయబడి ఉంటాయి. అండ్ తర్వాత వీళ్ళకి అనుకూలంగానే తీర్పులు రావడం జరుగుతుంది. కానీ ఎప్పుడు కూడా పరుగులు బురుకులు, మీరు ఆర్గ్యుమెంట్స్ చేయాల్సినటువంటి టైంలో లాయర్ వస్తే మీరుండరు, మీరు వస్తే లాయర్ రాడు, పెద్ద లాయరు, ఇట్లా జూనియర్స్ ఉంటారు. జడ్జి ఏమో నువ్వు వాదించాలి అని అంటారు. మరి ఇలాంటి చిన్న చిన్న టెన్షన్స్ అన్నమాట. అలాగే ఈ ఆరోగ్యపరంగా కూడా నువ్వు అడిగినట్టుగా బాగానే ఉంటుంది.
వివాహ సమయం.
వివాహాలు, ఇక వివాహాలు కూడా, వివాహాలకి ఏమిటంటే వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి కొంచెం లేట్గా అయినా కూడా సంతానాలకు కన్సీవ్ అయ్యారు అనేటటువంటి వార్తలు డాక్టర్లు చెప్తారు. మనం కూడా ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకుంటే ఆ బేబీ గ్రోత్ బాగుంటుంది.
అలాగే మకర సంక్రాంతి సమయంలో వీరు పాటించాల్సిన నియమాలు ఏంటో తెలియజేస్తారా?
మకర సంక్రాంతి సమయంలో ఏలినాటి శని జరుగుతున్న వాళ్ళు అయ్యప్ప స్వామి దీక్షలలాగా చెయ్యాలి. వీళ్ళు ఈ 4 రోజులు కూడా చక్కగా పూజలు మంచిగా చేసుకుంటూ మనం విందు వినోదాల కోసం మనం చేసుకుంటున్నట్టు కాకుండా చక్కగా ధాన్యలక్ష్మికి మనం పూజలు చేసుకోవడం వల్ల పంటలు అనేటటువంటివి మంచిగా ఎక్కువ పండినాయి కాబట్టి మీరు సంతోషంతో ఆ కొత్త బియ్యంతో మీరు చక్కగా పాయసాన్నము, ఈ యొక్క ఖీరు ఇలాంటివన్నీ కూడా తయారు చేసుకొని మరి అష్టలక్ష్ములలో ఒకటైనటువంటి ధాన్యలక్ష్మి అమ్మవారి పూజ చేసుకొని షోడశోపచారాలతో చక్కగా అమ్మవారికి నివేదన చేసి పేదవాళ్ళకి అవసరాల్లో ఉన్న వాళ్ళకి దాన్ని పంచడము. అదేవిధంగా కొత్త ధాన్యం వచ్చింది కాబట్టి కొత్త కూరగాయలు వచ్చింది, కలగొలుపు కూర వండి చక్కగా గుమ్మడికాయలు ఇవన్నీ కూడా పెద్దలకందరికీ కూడా సంక్రాంతి రోజున వీళ్ళకి ఆ పితృకార్యాలు కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఆ కార్యక్రమాలు చేయలేనటువంటి వాళ్ళు, పిండ ప్రధానాలు ఇలాంటివి చేయలేనటువంటి వాళ్ళు పెద్దలను తలుచుకొని వాళ్ళకి వాళ్ళ పేరు మీద బట్టలు పెట్టచ్చు, నూతన బట్టలు. అలాగే స్వయం పాకాలు అవన్నీ కూడా ఇవ్వచ్చు. కొంచెం ఎక్కువ కూరగాయలు అవి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక టమాటా, ఒక దొండకాయ, ఒక బెండకాయ అన్నట్టు ఇచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. స్వయం పాకం అంటే ఆ కుటుంబం అంతా కూడా బ్రాహ్మణ కుటుంబం ఆ రోజు మంచిగా ఉండేటట్లుగా ఒక కూరకైనా పనికొచ్చేటట్లుగా దానాలు చేసుకుంటే ఈ విధంగా బ్రాడ్ మైండ్తో మనం ముందుకు వెళ్ళినప్పుడు చాలా బాగుంటుందమ్మా.
మరి అలాగే ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి తెలియజేస్తారా?
ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి కుంభరాశి వారికి శని జపం, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలా. అదేవిధంగా శనివారం నాడు ఉదయం 8 గంటలకి, అదేవిధంగా శనివారం నాడు చక్కగా శనీశ్వరుడికి ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో కానీ, లేదా ఆంజనేయ స్వామి వారికి ఓం హం హనుమతే నమః అనేటటువంటి మంత్రంతో కానీ, ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో శ్రీ వెంకటేశ్వరుణ్ణి మరి కలౌ వెంకటనాయకౌ అన్నారు. అందుకని వెంకటేశ్వర స్వామి వారిని కనుక ఆరాధించినట్లయితే ఆ శనివారం నాడు ఈ యొక్క శని దోషం పోతుంది. ఇంకా ఈ యొక్క గురుడు మరి తృతీయ స్థితిలో ఉన్నాడు కాబట్టి గాణగాపురం వెళ్ళి సాక్షాత్ దత్తాత్రేయ స్వాముల వారిని దర్శించుకుని వారి యొక్క అనుగ్రహాన్ని కనుక తెచ్చుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అలాగే గురువు గారు, కుంభరాశి వారికి 2024 సంవత్సరం జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే సంక్రాంతి సందర్భంగా వీళ్ళు పాటించాల్సిన నియమాలు ఏంటి, అలాగే వీరు చేయవలసిన పరిహారాలు ఏంటి అనేసి చాలా బాగా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదాలు.
Welcome అమ్మా.